కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ బాబు ముఖ్య అతిథిగా హాజరై రాబోయే పార్లమెంటు ఎన్నికల వేళ తీసుకోవాల్సిన చర్యలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు అవినీతిపై కౌన్సిలర్ల విసుగెత్తి కాంగ్రెస్లో చేరారన్నారు. ప్రజాపాలన, ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల అమలు, అవి అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యంగా పార్టీలో చేరానని చెప్పారు. పార్టీ బలోపేతం కోసం కష్టపడే వారిని అధిష్టానం గుర్తించి తగిన రీతిలో సత్కరిస్తుందన్నారు.
అవిశ్వాసం పెట్టిండ్రు, మీకు తెలిసిందే. పోయిన నెల డిసెంబర్లో ఏదైతే ఇందాక పెద్దలందరూ మాట్లాడినట్టు చైర్మన్ పైన, అదేవిధంగా ఇక్కడున్న శాసనసభ్యుల ప్రవర్తన పైన, అవినీతి పైన విసుగెత్తి అవిశ్వాసం పెట్టుడు జరిగింది. టెక్నికల్ కారణాల వల్ల మరియు వాళ్ళు హాజరు కాకపోవడం, వస్తే ఎక్కడ వీళ్ళు అవిశ్వాసం ఓడిపోతామన్న భయంతో వాళ్ళు అబ్సెంట్ అవుట్ జరిగింది. ఏదైతే ఇంకా పదవీ కాలం సంవత్సరం కాలం ఉందని 13 మంది కౌన్సిలర్లు ఆ వార్డుల ప్రజలకి సేవ చేద్దాం, 6 గ్యారంటీలు అందించడంలో వాళ్ళ కృషి ఉంటుంది, కాంగ్రెస్ అభివృద్ధిలో భాగం అవుదాం, ప్రజాపాలనలో ఒక భాగస్వామ్యం అయిదాం అనే ఉద్దేశంతో 13 మంది కౌన్సిలర్లు ఈరోజు మన ప్రెస్ మీట్కి వచ్చిండ్రు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.